Hi friends, welcome to my channel K N R channel nine.
Hi friends, welcome to my channel. మనం దేశంలోనే అతిపెద్ద వినాయకుడు గాజువాకలో ఏర్పాటు చేసిన నూట పదిహేడు అడుగుల గణనాథుని దర్శించుకుందాం రండి.
చూస్తున్నారు కదండి, ఇదంతా లంకా గ్రౌండ్లో ఏర్పాటు చేసిన గాజువాక గణేష్ ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై మూడు. ఇది దేశంలోనే అతిపెద్ద వినాయకుడిగా భారీ గణపతిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదండి, ఇదంతా ఎంత పెద్ద మండపము. దాదాపు రెండు నూట పదిహేడు అడుగుల విగ్రహాన్ని ఇక్కడ ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి పర్యావరణానికి అనుకూలంగా మట్టితో తయారు చేసిన గణపతి విగ్రహం అండి ఇది
గజవదన పార్వతి తనయా గజవదన.
ఉంది. చూస్తున్నారు కదండి, చుట్టుపక్కలంతా కూడా మనకి ఇక్కడ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషను, సాయంకాలం పూటలో కనబడే ఎగ్జిబిషన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. చూస్తున్నా కానీ స్టాల్స్ కానీ స్వామివారికి హోమంతో పూజలు ప్రారంభించి ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నా కానీ చుట్టుపక్కల కూడా ఎన్నో స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మార్నింగ్ కావడంతో కొద్దిగా క్లోజ్లో ఉన్నాయి. ఈవినింగ్ అయితే ఓపెనింగ్ చేస్తారు. చూస్తున్నారు కదండి, మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి దర్శించుకుందాం రండి. చూస్తున్నారు కదండి, ఇదంతా క్యూ అండి. ఇదంతా ఆ గణపతిని దర్శించుకోవడానికి వస్తున్న భక్తులందరూ. చూస్తున్నారు కదా, ఈ లైన్ అంతా ఎంత పెద్దగా ఉందో. ఈ లైన్ అంతా సాయంకాలం అయితే ఇంకా ఎక్కువ తండోపతండాలుగా జనాలు వస్తున్నారు ఆ గణపతిని చూడడానికి. ఎక్కువ ఫ్రెండ్లీగా తయారు చేసిన ఈ గణపతి విగ్రహాన్ని లోపలికి దర్శించుకుందాం రండి.
చూస్తున్నా కానీ ఎంట్రన్స్ గేట్ పెట్టారండి. ఇది విఐపి గేట్ అంటారు దీన్ని.
చూస్తున్నా కానీ లోపలికి వెళ్ళగానే మనకు ఒక పక్క ఆంజనేయ స్వామి ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి లోపలికి వస్తున్నట్టుగా ఇక్కడ పెద్ద బ్యానర్ పెట్టారు చూడండి.
చూస్తున్నా కానీ ఎంట్రన్స్లో ఇక్కడ వినాయక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ
ఇదంతా లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఇది విఐపి గేట్ అంటారు దీన్ని. ఈ వినాయకుడికి నామకరణ శ్రీ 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 అనంత పంచముఖ మహాగణపతిగా ఈ వినాయకుడిని నామకరణం కూడా చేశారండి ఇక్కడ.
ఈ గణపతికి అనంత పంచముఖ ఆంజనేయ స్వామిగా పూజలు చేసి నామకరణం కూడా చేశారండి. ఇక్కడ అనంత పంచ పంచముఖ ఆంజనేయ
ఈ వినాయకుడిని చాలా భారీ ఎత్తున ఎంతోమంది కళాకారులు రెండు నెలలు కష్టపడి
చూస్తున్నారు కదండి. ఇక్కడ ఇక్కడ ఫ్లెక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పదండి లోపలికి వెళ్దాం.
చాలా అందంగా ఈ విగ్రహాన్ని తయారు చేశారు. చూస్తున్నారు కదండి.
చూస్తున్నారు కదండి, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ బారికాడ్లతో లైన్ క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది.
చూడండి, ఇది ఎంత పెద్ద విగ్రహం, నూట పదిహేడు అడుగుల భారీ గణప గణనాథుడు. ఎందుకంటే ఇది దేశంలోనే అతిపెద్ద వినాయకుడిగా ఇక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎక్కువ ఎక్కువ మంది వాలంటీర్లు కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగిందండి. ఇక్కడ చూస్తున్నారు కానీ ఇంత పెద్ద లోపట్న ఈ మండపం చూడండి, ఎంత పెద్ద మండపం, నూట యాభై అడుగుల ఎత్తులో ఉన్న మండపం చూసారు కదండి. ఎంత చుట్టూ ఆ వినాయకుడికి ఎంత భారీ మండపం. ఈ పందిరిలోనే వినాయకుడు ఉన్నారు. బయటనే కాదండి, లోపట్న కూడా ఎంతో బాగా ఎంతో బాగా డెకరేషన్ చేశారండి. చూస్తున్నారు కానీ ఎంత బాగుందో ఈ మండపం. ఇక్కడ మనకి కనబడుతుంది కదండి చిన్న విగ్రహం. ఈ విగ్రహానికే పూజలు జరుగుతుంటాయండి. చూస్తున్నారు కదండి. ఈ వినాయకుడికి నామకరణ శ్రీ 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 అనంత పంచముఖ మహాగణపతిగా ఈ వినాయకుడికి నామకరణం కూడా చేశారండి. ఇక్కడ ఎంత భారీ వినాయకుడినో. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా ఇక్కడ ప్రథమ పూజారిని అడిగి తెలుసుకుందాం.
గాజువాక భక్త మహాశయులకి అందరికీ కూడా తెలుసు, మన గాజువాక ప్రాంతంలో ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ జరుగుతాయి. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా మన లంకా మైదానంలో నూట పదిహేడు అడుగుల భారీ ఎత్తు గణనాథుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గణనాథుడికి అనంత పంచముఖ మహాగణపతిగా నామకరణం చేసి భక్తులందరికీ కూడా దర్శనం అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అనంత పంచముఖ మహాగణపతి ఐదు ముఖాలతో ఉంటాడు. ఈ యొక్క గణపతిని దర్శించినట్టయితే భక్తులందరి కోరికలు కూడా నెరవేర్చి ఎటువంటి విఘ్నాలు కూడా లేకుండా విద్యార్థులకు ఉన్నత విద్య, వ్యాపారస్తులకి వ్యాపారంలో అభివృద్ధి ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి భక్తులు మంది ఈ యొక్క గణనాథుని దర్శించుకొని ఆ యొక్క గణనాథుని కృపా కటాక్షాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. అలాగే మన మండప ప్రాంగణంలో యాగశాల అనేది ఏర్పాటు చేసి ప్రతినిత్యం కూడా సాయంత్రం నాలుగు నుంచి ఐదున్నర వరకు లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం కూడా జరగడం జరుగుతుంది. కావున భక్తులు మంది ఈ యొక్క హోమ కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ యొక్క గణనాథుడి యొక్క ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాం.
మనకి దర్శనమిస్తున్నారండి. మహాగణపతి ఆనంద పంచముఖ మహాగణపతిగా భక్తులను పంచముఖ భక్తులచే మహాగణపతి భక్తులకు చూస్తున్నారు కదండి.
చూస్తున్నారు కదండి, ఆదిశేషుపై నిలబడి ఉన్న పూజలు అందుకుంటున్నారు. అభయం.
ఈ గాజువాకలో ఏర్పాటు చేసిన విగ్రహానికి చాలామంది ప్రముఖులు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. చూస్తున్నారు కదండి, స్వామివారు స్వామివారి వెంట గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ అయిన గణేష్ గారు కూడా లోపలికి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు కూడా చేశారండి.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన గాజువాక లంకా మైదానంలో శ్రీ నూట పదిహేడు అడుగుల శ్రీ అనంత పంచముఖ మహాగణపతి స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క విగ్రహానికి సుమారు ఇరవై ఆరు మంది కళాకారులు రెండు నెలల పాటు పూర్తి మట్టితో విగ్రహం తయారు చేసి జరిగింది. మన తెలంగాణకు చెందిన కొత్తకొండ నగేష్ గారి బృందం, వెస్ట్ బెంగాల్ అండ్ ఒరిస్సాకు సంబంధించిన ఇరవై ఆరు మంది కళాకారులు విగ్రహానికి పూర్తి రూపం పోశారు. మొత్తం విగ్రహానికి మొత్తం కూడా బ్యాక్ సైడ్ అంతా సపోర్టింగ్ అంతా ఐరన్ ఇవ్వడం జరిగింది. ముందునంత గడ్డి మట్టితోనే విగ్రహం తయారు చేయించాం. సుమారు పది టన్నుల వరకు మట్టి విగ్రహాన్ని తయారు పడింది. పెయింట్స్ కూడా అన్ని వాటర్ కలర్స్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి వినాయక చవితి ఉదయం పదకొండు పదహారు నిమిషాలు స్వామివారికి మొదటి పూజ చేయడం జరిగింది. ఎనిమిదో తారీఖు సాయంత్రం పాలు పంచామృతాలతో ఫైర్ ఇంజిన్ సాయంతో స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరంలాగే సాంప్రదాయంగా ఈ సంవత్సరం కూడా తాపేశ్వరం సూరించి వాళ్ళు లడ్డు ప్రసాదాన్ని ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి దగ్గర చేరుస్తున్నారు. భక్తులందరూ వచ్చి స్వామివారి దర్శించు దర్శించుకుంటారు కోరుతున్నాను.
గజవదన గజవదన పార్వతి తనయా గజవదన.
అనంత పద్మనాభ స్వామి కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చూస్తున్నారు కానీ అనంత పద్మనాభ స్వామి పందిరండి ఇది. ఈ ఇక్కడ బోర్డు చూస్తున్నారు, అనంత పద్మనాభ స్వామి వారిని దర్శించుకున్నాం రండి. ఇది మొత్తం మట్టితోనే తయారు చేశారండి. ఇరవై మంది కళాకారులు రాత్రంపగలు కష్టపడి ఇది మట్టితో తయారు చేసిన విగ్రహం అండి. అనంత పద్మనాభ స్వామి ఆదిశేషుపై పవలిస్తున్న అనంత పద్మనాభ స్వామి. చూస్తున్నారు కదండి, ఇది ఎంత అందంగా ఉందో. ఆ విష్ణుమూర్తి వచ్చి ఇక్కడే సేద తీరుతున్నారా అనే విధంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి ఇక్కడ కమిటీ వారు. చూడండి ఎంత బాగుందో. ఒక పక్క నూట పదిహేడు అడుగుల విగ్రహము, వినాయకుడి విగ్రహం, ఒక పక్క మనకి అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారండి ఇక్కడ ఈ కమిటీ వారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. చూడడానికి రెండు కళ్ళు కూడా సాలట్లేదు. ఎందుకంటే మనం ఇంత పెద్ద విగ్రహాన్ని చూసామంటే అది ఎక్కడో దేవాలయంలో మాత్రమే ఉంటుంది. కానీ అదే విధంగా అంత చక్కటి రూపంతో ఇక్కడ తయారు చేయడం చాలా విశేషం అండి. ఇది ఈ విగ్రహాన్ని తయారు చేసిన వారు కూడా మన అనకాపల్లి వాసులు అవ్వడం ఇంకా గర్వకారణం అండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా తయారు చేశారో ఈ విగ్రహాన్ని. ఇరవై మంది కళాకారులు కలిపి మనకి అనంత పద్మనాభ స్వామి ఆదిశేషువుపై పవలిస్తూ పడుకున్న పవలిస్తున్న దృశ్యం కనబడుతుందండి. ఇది ఇక్కడికి మనం చూడగానే మనకి రెండు కళ్ళు రెండు నేత్రాలు కూడా చాలట్లేదు, అంత బాగా తయారు చేశారు ఇక్కడ. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో విగ్రహం. ఇది ఒక మట్టితో తయారు చేశారా అది అనే ఒక డౌట్ కూడా కలుగుతుందండి, ఎందుకంటే అంత బాగుంది ఈ విగ్రహం, అంత బాగుంది. అంత మొక్కలో కళ కానీ ఒక రా ఒక శిల్పి చెక్కిన శిల్పంలాగా
చేయండి
అసలు లోపల రాకూడదు, మీరు వస్తే మీద పది మంది వస్తారు.
ఉందండి. ఒక రాయితో చెక్కినట్టే ఉందో తప్ప ఎక్కడ కూడా మట్టితో తయారు చేసిన విగ్రహంలాగా అనిపించట్లేదు. చూసి దర్శించుకున్నారు కదండి అనంత పంచముఖ మహాగణపతిని ఒక పక్క, అనంత పద్మనాభస్వామి విగ్రహాన్ని కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చూస్తున్నా కానీ ఇక్కడ ఎన్నో స్టాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఈ లంకా గ్రౌండ్లో.
నన్ను సపోర్ట్ చేయండి.
చూస్తున్నారు కానీ.